హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను కేఎఫ్సి స్టైల్లో క్రిస్పీ చికెన్ అనేది తయారు చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి సగం నిమ్మరసం అనేది పిండుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ కారం కారం వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ అనేది కూడా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నాకు తర్వాత గుర్తొచ్చింది, యాడ్ చేశాను. యాడ్ చేసి వాటిని బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని వాటిని ఒక ఇరవై నిమిషాలు ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. వన్ కప్పు అనేది మైదా తీసుకోండి. వన్ కప్ మైదా తీసుకొని అందులో హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోండి. రెండు రెండు సమానంగా ఉండే విధంగా కాకుండా మైదా కొంచెం ఎక్కువగానే తీసుకోండి, వేస్ట్ అయినా పర్వాలేదు. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. వాటిని బాగా ఈ విధంగా కలుపుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి కూల్ వాటర్ తీసుకోండి, చల్లగా ఉండేలాగా తీసుకొని చికెన్ పీసెస్ అనేది ఈ ఫ్లోర్లో అనేది బాగా మిక్స్ చేయండి. దీనికి బాగా పట్టే విధంగా ఇలా ప్రెషర్ చేస్తూ ఒత్తుతూ వాటి ముక్కలు వా దానిని బాగా ముక్కలకి పట్టించాలి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా ఒకసారి ఇలా దులిపితే పై పైది అనేది పోతుంది. దానిని వాటర్లో డిప్ చేసి ఒక five seconds or ten seconds అలా పెట్టి తీసి మళ్ళీ బాగా డిప్ చేయండి. బాగా ప్రెషర్ చేస్తూ డిప్ చేయండి. ఈ విధంగా అన్ని ముక్కలు అనేవి వాటర్లో ఒకసారి దా అందులో ఒకసారి డిప్ చేసి బాగా ప్రెషర్ చేసి ఒకసారి అలా ఊపితే దానిపైది అనేది పడుతుంది, లేయర్ లాగా వస్తుంది. నాకు కొద్దిగా జలుబు చేసిందండి, అందుకే నా వాయిస్ అనేది ఇలా ఉంది. ఈ విధంగా హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మీడియంలో ఈ పీసెస్ అనేది వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. అలా అయితేనే లోపల బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో ఉడికించామంటే జస్ట్ పైన అనేది మాడిపోతుంది. నేనైతే ఇలా చేశానండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసి చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుందండి. చాలా టేస్టీగా వచ్చింది. ప్లీజ్, కొత్తగా నేను ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ subscribe చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొంచెం నర్వస్గా ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.